Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
మీరు ఇంటి వద్ద దీన్ని చేయడం మొదలు పెడితే మీ జీవితాన్నే మార్చివేస్తుంది. ప్రార్థన చేయడానికి బదులుగా అంటే మన చిన్న బాక్సులన్నీ చెక్ చేసుకోవాలని తెలుసుకోండి. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. కీర్తనలు 103:17-18. ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొని వారి మీద, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగయుగములు నిల్చును. ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును. ఒక నిబంధన అంటే రెండు పార్టీల మధ్యన ఒప్పందం. ప్రతి పార్టీకి సదవకాశములు, బాధ్యతలు ఉంటాయి. దేవుడు మనకెన్నో ఆశీర్వాదాలను వాగ్దానం చేశాడు. మనల్ని ఏం చేయమన్నాడంటే ఆయన్ని ప్రేమించి విధేయత చూపమన్నాడు. మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు గైకొందురు అన్నాడు. బహుశా యోహాను 14:15. ఆయన ఇలా అనలేదు, నా ఆజ్ఞలను గైకొంటే ప్రేమిస్తాను అని. చూడండి, తప్పుగా చదువుతాం. మన విధేయత ద్వారా దేవుని ప్రేమను కొనడం లేదు. మన విధేయతతో స్పెషల్ సహాయాన్ని కొనడం లేదు. ముందు మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాం. ఎంతగా ఆయన్ని ప్రేమిస్తే అంతగా ఆయన ఆజ్ఞలు గైకొంటారు. కనుక విధేయతతో సమస్య ఉంటే వెళ్ళి దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడో చదువుకోవచ్చు, ఆయనతో మరింత మరింత ప్రేమలో పడడానికి. ఎంతగా ఆయన్ని ప్రేమిస్తే అంతగా సరైంది చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే చేయకుండా ఉండలేరు. ఆమేన్. శరీరంలో చేయడానికి బదులుగా ఎక్కువ సమయం దేవునితో గడపండి. దేవునితో నోవహుకు ఒక నిబంధన ఉండేది. భూమి మీద జలప్రళయం వచ్చి ఆ జలము తగ్గిన తరువాత దేవుడు నోవహుతో ఒక నిబంధన చేసుకున్నాడు. నోవహుని కొన్ని పనులు చేయమన్నాడు. అవన్నీ కూడా డైటరీ నియమాలే, మనకు అర్థం కావు. ఆయన అన్నాడు, ఈ నిబంధనకు గుర్తుగా మేఘంలో నా ధనస్సు ఉంచుతాను. మనం ఇంకా దాన్ని చూడాల్సి ఉంది, ఆ ధనస్సుని. ఓకే, అయితే వేర్వేరు స్ట్రోక్స్కి వేర్వేరు ఫోక్స్ ఉంటారు చెప్పినట్లుగా. తర్వాత అబ్రహాం వస్తాడు. అతనితో దేవుడు నిబంధన చేస్తాడు. ఆదికాండం 12:1-3 ఆయన అబ్రాహాంతో చెప్పిన మొదటి విషయం, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల వద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నీకు చూపించే దేశమునకు వెళ్ళుము. ఎందుకు వెళ్ళిపోమ్మన్నాడు? ఎందుకంటే వాళ్ళంతా విగ్రహారాధకులు. చెబుతున్నాను, మీకు మీరుగా కొన్నిసార్లు చేసుకోగలిగిన బెస్ట్ పని దేని నుంచైనా దూరంగా వెళ్ళడమే.
ఆమేన్. మళ్ళీ చెప్తాను, కొన్నిసార్లు మీకు మీరుగా చేసుకోగల బెస్ట్ పని దేని నుంచైనా దూరంగా వెళ్ళడమే. కనుక ఆయన అబ్రామ్తో చెప్పాడు, నీవు అలా చేస్తే నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నంబర్ 1. నంబర్ 2, నిన్ను ఆశీర్వదిస్తాను. నంబర్ 3, నీ నామమును గొప్ప చేయుదును. నంబర్ 4, నీవు ఆశీర్వాదముగా ఉంటావు. నంబర్ 5, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదను, నిన్ను దూషించు వాని శపించదను. అందులోని ప్రతాక్షరం నాకు ఇష్టం. మ్యాన్, అతడు చేయవలసిందంతా తప్పైన వాటి నుంచి దూరంగా వెళ్ళడమే. దేవుడు చెప్పాడు, నిన్ను ఆశీర్వదిస్తాను, నీ నామమును గొప్పగా చేస్తాను, తర్వాత ఎంతగా ఆశీర్వదించబడతావంటే నీ చుట్టూ ఉన్న వారందరికీ ఆశీర్వాదంగా ఉంటావు, నిన్ను ఆశీర్వదించిన వారిని ఆశీర్వదిస్తాను. వావ్, ఎంత మంచి విషయం. ఆయన అన్నాడు, మనం ఒక నిబంధన చేసుకుందాం, నేను అదే చేయబోతున్నా, నేను చెప్పినవన్నీ చేస్తా, మీకు చదివి వినిపించాను. ఆయన అన్నాడు, నీవు నా కట్టడలను అనుసరించు, ఈ నిబంధనకు గుర్తుగా ప్రతి పురుషుడు సున్నతి పొందవలెను. మీ సంగతి తెలియదు కానీ నాకు రెయిన్బోనే కావాలి సున్నతి కంటే. ఎంతమంది వెంటనే రెయిన్బోని యూజ్ చేసుకోగలరు? అయితే I'm sorry, అది అలా ఉండకపోవచ్చును. సున్నతి అనేది ఒకలా ఫ్లెష్ని కట్ చేయడమే. అది క్రొత్త నిబంధనలో ఒక విధంగా చూపించడమే. దేవుడు మనల్ని ఆత్మలో నడవమన్నాడు అని, శరీరంలో కాదు అని. దేవునికి స్తుతులు. అతను చేసింది మనం చేయాల్సిన అవసరం లేదు. ఎక్కువగా మగపిల్లలకు చేసిన, ఎందుకంటే అది ఆరోగ్యకరం. అయితే మనకున్న సున్నతి అనేది హృదయపు సున్నతి. మనం ఆత్మలో నడవాలి, శరీరంలో కాదు. అయితే అది చాలా బాగుందనుకున్నా, ఎందుకంటే అందరికీ ఒకేలాంటిది ఇవ్వబడలేదు. దేవుడు తన కృప వలన మనల్ని రక్షించాడు. ఆయన పట్ల విధేయతతో నడవడానికి సహాయం చేసేలా పరిశుద్ధాత్మనిచ్చాడు.
మనంగా అలా చేయడానికి ట్రై చేయనక్కర్లేదు, మనకు కావాల్సిన సహాయం ఆయనే ఇస్తాడు. మనం పర్ఫెక్ట్ కాము, కానీ దేవుని పట్ల పర్ఫెక్ట్ హృదయాన్ని పొందగలము. దేవుడు ఎదురుచూచేది దానికోసమే. తన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. కనుక యథార్థ హృదయం కల వ్యక్తి దేవుడు చేయమన్న ప్రతిదీ ఎంతగా చేయాలనుకుంటారంటే మీరిక ఆగలేరు. దేవుణ్ణి ప్రీతిపరచాలనే ఆ కోరిక దాన్ని స్టడీ చేసేలా చేస్తుంది, ప్రార్థించేలా, వాక్యం చేయమని చెప్పిన ప్రతిదీ చేసేలా చేస్తుంది. ఏదో బాధ్యత అన్నట్లుగా బైబిల్ని చదవరు, బాధ్యత అన్నట్లుగా దేవునితో సమయం గడపరు, బాధ్యతని ఏదో చేయరు. దేవుణ్ణి ప్రేమిస్తారు కనుక అవన్నీ చేస్తారు. నాకు గుర్తుంది, మా బ్రదర్ నాతో చాలా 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 సంవత్సరాల క్రితం చెప్పడం నాకు గుర్తుంది. ఏమనంటే, నీవా డబ్బంతా చర్చికి ఎందుకు ఇస్తావు అని. అతని వైపు చూసి అన్నది, నేను అది చర్చికి ఇవ్వడం లేదే, దేవునికి ఇస్తున్నాను. ఒకసారి కూడా నాకు అనిపించలేదు చర్చికి ఇస్తున్నానో వ్యక్తికో అని. దేవునికే ఇస్తున్నానని తెలుసు, ఆయన పట్ల విధేయతతో. మీరు గుర్తించాలి, ఇచ్చినప్పుడు మీరు ఆ డబ్బును ఒక స్త్రీకో పురుషునికో లేక ఒక వ్యక్తికో బిల్డింగ్కో ఇవ్వడం లేదని. దేవుడు దాన్ని వారి చేతుల ద్వారా పెడుతున్నాడు. అయితే మీరు అది దేవునికి ఇస్తున్నారు. ఇలా కూడా చెప్పవచ్చునేమో, ఒకవేళ ఆ వ్యక్తి అంటే మీరు ఇచ్చిన వ్యక్తి మిస్యూజ్ చేసినా మీరు ఆశీర్వదించబడకుండా ఉండరు, దేవునికి ఇస్తున్నారన్నది మనసులో ఉంటే. అంటే మనం మన ప్రవర్తనలో యథార్థంగా ఉండము, అయితే యథార్థ హృదయం కలిగి ఉండగలము. పరిశుద్ధాత్మ ద్వారా వాక్యము మనకు సహాయం చేస్తుంది. దేవుని స్వరూపంలోనికి మహిమ నుండి అధిక మహిమకు మార్చబడి మనం క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడడానికి ముందుగానే నియమించబడ్డాము. ఒకటి చెప్పనా, మీ పొరుగువారు ఎన్నడైనా చూడగలిగిన యేసు మీరు కాగలరు. ఇప్పుడు నేను ఇక్కడ జాలికరంగా ఉన్నాను, ఎందుకంటే 11 నిమిషాలు అయిపోయాయి, ఇంకా నా సందేశాన్నే మొదలు పెట్టలేదు. నా దగ్గర 8 పాయింట్ల సందేశం ఉంది. ఇదిగో నంబర్ 1. నేను ఇలా ఎప్పుడూ చేస్తాను, విషాదంగా ఉంటుంది. మీవైన కొన్ని ఆశీర్వాదాలను గురించి చెప్తాను. మీరు కొంచెంగా దూసుకుని వెళ్ళి మొదలు పెట్టాలి. అవి లేకుండా మీరేం చేయరని అపవాదికి తెలియపరుస్తూ. ఆమేన్.
ముందుగా దేవుడు మనకిచ్చినది మన పాపములకు క్షమాపణ. ఇప్పుడు అది అద్భుతంగా ఆశ్చర్యకరమైంది. ఆయన మన పాపాలను క్షమించడమే కాదు కానీ మరచిపోతాడు అన్నది ఆలోచిస్తే ఎంతో ఉత్సాహం కలుగుతుంది. మర్చిపోయి వాటిని తూర్పుకు పడమర ఉన్నంత దూరం విసిరివేస్తాడని ఎవరూ వాటిని తెలుసుకోలేకుండా అయితే మర్చిపోతాడు. నేను యెషయా 43:25లో చూశాను. దాన్ని వందల సార్లు చదివా, అయితే ఎన్నడూ చూడలేదు. చెప్తుంది, నేను నేనే నా చిత్తాను సారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను. మన కోసం కాదు, ఆయన కోసమే చేస్తున్నాడు. దాని గురించి ఆలోచించాలి. అయితే ఏళ్ల తరబడిగా నేను బోధిస్తున్నందున ఉత్సాహంగా ఉంది. వారి కోసం మీరు వారిని క్షమించవద్దు, మీకు సహాయం చేసుకుని క్షమించండి. తర్వాత దీన్ని చూశాను. ఇలా చెప్పాడు, నేను నా చిత్తానుసారంగా. మన మధ్య ఏది ఉండకూడదంటాడు. మీకు ఆయనకు మధ్య ఏమీ ఉండకూడదంటాడు. అది మంచిగా, స్పష్టంగా, పవిత్రంగా ఉండాలంటాడు, సౌకర్యంగా. దేవుని క్షమాపణ గురించి చెప్పే వచనాలు ఎన్నో ఉన్నాయి బైబిల్లో. అయితే మనం తప్పు చేసే వాటిలో ఒకటి మనకెలా పొందాలో తెలియదనుకుంటాను. ఇటువంటివి చదివి ఎలా పొందాలో తెలియదు. కనుక మీరు ఓ 30 సెకండ్లు తీసుకుని, మీరు కళ్ళు మూసుకుని మౌనంగా కూర్చుని మీ హృదయంలో మళ్ళీ మళ్ళీ దీని గురించి ఆలోచించండి. నా పాపాలన్నీ క్షమించబడ్డాయి చెప్పండి. ఓకే, 30 సెకండ్లు అనుకుందాం. ఇప్పుడు ఈరోజు మీకు నేర్పించేది ఒక చిన్న ట్రిక్కే. దీన్ని ఇంట్లో యూజ్ చేస్తే ఆశీర్వాదంగా ఉంటుంది. ఎందుకంటే ఇది మన తల మీద ఉందనుకుంటాను. అయితే మనం దేవుని సన్నిధిలో కూర్చుని దాన్ని పొందడానికి టైం తీసుకోము. నేను రైట్ అని ఎంతమంది అనుకుంటారో బహుశా నాకు తెలీదు. ఓకే, ఇప్పుడు నేను చెప్పాలనుకున్న రెండవ విషయం, దేవుడు మనతో ఎప్పుడూ ఉంటాడు అని వాగ్దానం చేశాడు. మీ లోపల దేవుడు నివసిస్తున్నాడు అంటే ఎంత అద్భుతం అన్నది ఆలోచించగలరా?
దేవుడు మీ లోపల నివసిస్తున్నాడు, పరిశుద్ధాత్మ నివసిస్తున్నాడు. యేసు మీరు దేవుని గృహము. ఆయన అన్నాడు, మిమ్మల్ని ఎన్నడూ విడువను ఎడబాయను అని. మీరు వెళ్ళిన ప్రతి చోటుకు వస్తాను, మిమ్మల్ని వదలను, నేను చేస్తానని చెప్పినదంతా చేసేంత వరకు. ఓ నా దేవా, అదెంత అద్భుతంగా కాగలదు. ఆదికాండం 28:18, ఇదిగో నేను నీకు తోడై ఉండి నీ వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరల రప్పించెదను, నీతో చెప్పింది నెరవేర్చే వరకు నిన్ను విడువను. కమాన్, దేవునికి స్తుతులు చెప్పండి. ఇప్పుడు దాన్ని మళ్ళీ చేద్దాం. 30 సెకండ్లు. మీరు అక్కడ కూర్చుని ఇలా ఆలోచించండి, దేవుడు నాలో నివసిస్తున్నాడు. చెప్పండి. ఓకే, నాకు తెలుసు మనం ఎక్కువసేపు ఫోకస్ చేయడం కష్టమని, అందుకే 30 సెకండ్లు అన్నాను. అయితే అది మీరు ఇంటి వద్ద దీన్ని చేయడం మొదలు పెడితే మీ జీవితాన్నే మార్చివేస్తుంది. ప్రార్థన చేయడానికి బదులుగా ఉంటే మన చిన్న బాక్సులన్నీ చెక్ చేసుకోవాలని తెలుసుకోండి. మీ పాపాలు క్షమించమని అడిగిన ప్రతిసారి కొన్ని నిమిషాలు తీసుకున్నానండి. బాయ్, నా పాపాలు క్షమించబడ్డాయి. లేదా రోజులో కొన్నిసార్లు ఆగి ఆలోచించండి, దేవుడిప్పుడు నాతో ఉన్నాడు. నాకు నన్ను రక్షించే పెద్ద దూత పైన ఇక్కడుంది, మీరు చూడలేరు. దేవా దయచూపు, నాతో గందరగోళం చేయకు. ఆమేన్. నేను అరిజోనా ఫీనిక్స్లో ఉన్నాను. ఇది నిజంగా జరిగింది. టామీ బార్నెట్ చర్చ్లో ఉన్నాను. సర్వీస్కి ముందు ప్రార్థన చేశాం, దేవుడు చర్చ్ అంతటా దూతలను ఉంచాలని. ఒక స్త్రీ నాకు చెప్పలేదు, ఎవరికో చెప్తే వాళ్ళు చెప్పారు. ఆమె నిజంగా వణికిపోయింది. ఆమె అంది, నా బర్త్డే కనుక నా భర్త ఇక్కడకు తీసుకుని వచ్చారు. ఆయన జాయిస్ని చూడాలని అసలు అనుకోలేదు. ఆయన విశ్వాసకాడు, కానీ నన్ను తీసుకుని వచ్చారు. సర్వీస్ మధ్య ఆయన వణికిపోతూ అరవడం మొదలుపెట్టారు. నేననుకుని ఏమైంది అని అడిగాను. ఆయన చెప్పారు, ఏమనంటే నీకు వాళ్ళు కనబడ్డం లేదా? కథ యొక్క హద్దుగీత ఏమిటంటే ఆయన అన్నాడు, జాయిస్ బయటకు వచ్చినప్పుడు సహజంగా నేను మా సభల్లో పక్కన అక్కడ ఉంటాను అని అన్నారు. ఆమె అక్కడకు వచ్చినప్పుడు కొంతమంది తెల్లని వస్త్రాలు ధరించి ఆమెతో ఉన్నారు. వాళ్ళు కాయరేమో అనుకున్నాను. తర్వాత అన్నారు, ఆమె వేదిక మీదకు వచ్చినప్పుడు తన బైబిల్ని తీసుకుని వాళ్ళ అర్ధచంద్రాకారంగా ఆమె చుట్టూ ఒక కత్తిని పైకి లేపి పట్టుకుని ఉన్నారు. మీకు అదే విషయం జరుగుతుంది. కమాన్, మన ఊహను చెత్తవాటి కోసం కాకుండా మంచివాటికి యూసుకోవచ్చు కదా. ఆమేన్. చూడండి, యేసు వెళ్ళినప్పుడు శిష్యులు ఏమనుకున్నారో తెలీదు. తిరిగి వస్తానని చెప్పడానికి ప్రయత్నం చేశాడు. అయితే వాళ్ళెంతగా ఆయన నమ్మారో తెలీదు. అయితే ఆ కల్చర్లో, జూయిష్ కల్చర్లో డిన్నర్ చేయడానికి ఎవరింటికైనా వెళ్ళినప్పుడు వారి కల్చర్లో వాళ్ళు ఏదో చేసేవారు. వాళ్ళకది నచ్చి తిరిగి మళ్ళీ రావాలనుకుంటే వాళ్ళు నాప్కిన్ని మంచిగా మడిచి వారి ప్లేట్ మీద పెట్టేవారు. అంటే మీ కంపెనీని ఆనందించాను, భోజనాన్ని కూడా. ఒకవేళ పట్టించుకోకుంటే దాన్ని తీసుకుని ఇట్లా చేసి పడేసి వెళ్ళిపోయేవారు. ఇప్పుడు చెప్పబోయే దాన్ని డబుల్ చెక్ చేశా నాకంటే తెలివైన వారితో. సమాధిలో వాళ్ళు లోపలికి వెళ్ళి ఖాళీగా ఉండడం చూచి ఆయనకు చుట్టబడిన లినెన్ వస్త్రము ఆయన శిరస్సు ఉన్న చోట ఉన్నది. నాప్కిన్ మడిచిపెట్టబడి మంచిగా నీటుగా ఉంది. అది అక్కడ పెట్టబడింది. ఆయన అప్పటికే పరిశుద్ధాత్మ ద్వారా తిరిగి వచ్చేశాడు. అయితే యేసు తిరిగి రాబోతున్నాడు.
మీ సంగతి నాకు తెలీదు, కాను నేను రెడీగా ఉంటాను. ఆమేన్. ఆశీర్వాదంగా మనకున్న వాటిల్లో ఒకటి దేవునితో మనము సహవారసులము. క్రీస్తుతో ఆయన పొందిన ప్రతిదీ మనం పొందుతాము. Who who who. మీరది నమ్మగలరా? బైబిల్ చెప్తుంది మనము కుమారులుగా కుమార్తెలుగా దత్తు తీసుకొనబడడానికి ముందే నిర్ణయించబడ్డామని. దాన్ని మీరెంతగా పట్టించుకోరేమో. అది ఎఫెసీ 1:5. ప్రేమ చేత యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకోనెను. మొన్నొక రోజు నేను విన్నదదే, చదివింది. అదెంతో బాగుంది, వెంటనే చెప్తాను. రోమీయుల కల్చర్లో సహజంగా జన్మించిన కుమారుడుంటే ఏదో ఒక కారణానికై అతనికి వారసత్వపు హక్కు లేకుండా చేయవచ్చును. మీకు నచ్చకపోవచ్చు, మీ డబ్బును వేస్ట్ చేస్తాడని, ఏదైనా సరే వారసత్వం ఇవ్వరు. అయితే దత్తు తీసుకున్న బిడ్డ ఉంటే ఏ కారణం చేత వారసుడు కాడని చెప్పలేరు. మనము దేవుని చేత దత్తు తీసుకోబడ్డాము కనుక అపవాది దాన్ని మన నుంచి తీసివేసే మార్గమే లేదు. ఆమేన్. మీకు చెప్పడానికి ఎన్నో విషయాలున్నాయి, బహుశా వచ్చేసారి. దేవుడు మన కొరకు ఎంతో ఇచ్చాడు. ప్లీజ్ వాటిని అపవాది తీసుకునేలా చేయకండి. మీకు సొంతమైన ప్రతిదీ స్టడీ చేసి తెలుసుకోండి. దయ మీకు సొంతము, కృప మీ సొంతము, క్షమాపణ దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరమును తీర్చునని వాగ్దానం చేశాడు. ఆమేన్. యేసుని మీ రక్షకుడిగా గాని స్వీకరించుకుంటే ప్లీజ్ అలా చేయకుండా వెళ్ళిపోకండి. ఇక్కడున్న ఎవరైనా సరే ఇలా అనేవారితో కలిసి ప్రార్థిస్తాను, జాయిస్ నేను పొందలేదు, క్రీస్తుకు నా జీవితాన్ని సరెండర్ చేయలేదు, నేను ఒక పాపిని అని తెలుసు, తిరిగి జన్మించాలనుంది, దేవునితో నీతిగా చేయబడ్డానని తెలుసుకుని వెళ్ళాలి, ప్రివిలేజెస్ అన్నీ నావేనని. లేదా ఎప్పుడో దేవుణ్ణి సేవించడానికి ట్రై చేశారు, వెనక్కి పడిపోయారు, మళ్ళీ పాపలో జీవిస్తున్నారు, చెప్తున్నారు దేవా ఒంటరిగా ఉన్నాను, ఇంటికి రావాలనుంది. అది కానీ మీరైతే మీరెక్కడున్న చేతిని పైకి ఎత్తుతారా? మీతో కలిసి ప్రార్థన చేస్తాను. కమాన్, మంచిగా పైకి లేపండి. అది మీరైతే కమాన్, అన్ని వైపులా.
ఓకే, చెప్పేది వినండి. మిమ్మల్ని ఒకటి చేయమని అడుగుతాను. ప్రజలు చేయాలనుకోరు, అయితే ఇబ్బంది పెట్టడానికి చెప్పలేదు. మిమ్మల్ని లేచి నిల్చోమని అడుగుతాను. దానికి కారణం, మీరు కానీ ఇక్కడ నిల్చోకుంటే బయటికి వెళ్ళి పబ్లిక్లో మీరు స్టాండ్ తీసుకునే ఛాన్స్ ఉండదు. మీరు చెప్పింది నిజమైతే మీరున్న చోటనే లేచి నిల్చోండి. కమాన్, ఏ కమాన్, కమాన్. ఓకే, ఇప్పుడే మీ జీవితం మారిపోతుంది. మీరు ఏదైనా ఫీల్ కావచ్చు, కాకపోవచ్చు. అయితే ఒకటి చెప్తాను, రాబోయే రోజుల్లో మార్పును చూస్తారు. అందరూ ఈ ప్రార్థన వెంటనే నా తర్వాత చేయండి. చెప్పండి, తండ్రి దేవా, I love you. యేసు, నిన్ను నమ్ముతున్నాను. సిలువ మీద మరణించావని కూడా, నా పాపాలకు వెల చెల్లించావు, మృతుల్లోంచి లేచావని నమ్ముతున్నాను. దేవుని కుడి పార్శ్వమునందు కూర్చుని ఉన్నావు. నా జీవితాన్ని నీకు అప్పగిస్తున్నాను. నేనొక పాపినని తెలుసు, అయితే ఇకపై అలా జీవించాలనుకోను. నేను క్రైస్తవుడిగా ఉండాలి, క్రీస్తు అనుచరుడిగా. నా జీవితంలోనికి రా. ఎలా ఉన్నానో అలా తీసుకో. తీసుకుని ఎలా ఉండాలంటావో అలా చెయ్యి. రక్షణ పొందానని నమ్ముతున్నాను. పరమునకు వెళ్ళే మార్గంలో ఉన్నాను. ప్రయాణాన్ని ఆనందించాలనుంది. ఆమేన్.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.